హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనము వంటింట్లో అందరూ ఆడవాళ్ళు పడే ఇబ్బంది టిప్స్లు అయితే తీసుకొచ్చాను చూడండి. ఈజీగా అంతాను టెంకాయ అయితే ఒలుస్తుంటాం కదా మనము, టెంకాయ మచ్చుకొలత అయితే ఒలుస్తూ ఉంటాం చూడండి, ఎంత ఇబ్బంది పడుతూ ఉంటామో. గుడ్లకి వెళ్ళాలైనా ఏదైనా ఫంక్షన్లకు కావాలన్నా టెంకాయలు అయితే కావాలి కదా. ఇది కన్నడలో వచ్చేసి ఇక్కుళము అంటారు, తెలుగులో వచ్చేసి పట్కర్ అంటారు. ఇది బయట అయితే షాపుల్లో దొరుకుతుంది మనకి. మచ్చులు ఇట్లా ఏదైనా గొడ్లు అట్లా అవన్నీ దొరుకుతాయి కదా, అట్లా దగ్గర అయితే దొరుకుతాయి. ఇట్లాది ఉంటే మనము ఆడవాళ్ళు కూడా ఒలుసుకొనొచ్చు, మగవాళ్ళతో అడిగే పనే ఉండేలేదు. చూసారు కదా, రెండే సార్లకే ఇట్లా అంతా ఇది ఓపెన్ అయిపోయింది, పొట్టంతా ఈజీగా ఒలుసుకొనొచ్చు టెంకాయ. చూడండి ఎంత బాగా వచ్చేసిందో టెంకాయ, ఎంత బాగా అయితే ఇట్లా పొట్టు పీకేయచ్చో. ఇట్లా తీసుకొనేస్తే పట్కారు టెంకాయ వలిసేది అంటే ఎవరైనా ఇస్తారో, మనం షాప్లో పోయి అడిగితే ఇనుము షాపులు ఉంటాయి కదా, దాంట్లో అడిగితే ఎవరైనా కూడా ఇస్తారు. ఇక ఇట్లా ఇట్లే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. దీని కాస్ట్ ఎంతో తెలియదు నాకు. ఇంకా ఇది వచ్చేసి ఇవి వచ్చేసి చూడండి రాగిపాత్రలు. మనము దీన్ని తోమాలంటే ఎంత కష్టపడుతూ ఉంటామో, అలా కాకుండా కొద్దిగా శనగపిండి వేసుకోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మకాయ వేసేసి అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే తోమేస్తాను. నేనైతే ఇది తోమి చూసి ఆశ్చర్యపోయేసాను. ఇదేమన్నా పెరుగు తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి, పెరుగు మన దగ్గర తక్కువ ఉందంటే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ గట్టిగా ఉండాలి. చూడండి ఒకే దగ్గర నేను ఇట్లా తోమేసి చూపిస్తాను. టిష్యూ పేపర్ తీసుకొనేసి దీన్ని తుడుస్తాను, నీళ్ళతో కూడా కడుగును. చూడండి ఎంత బాగా అయిపోయిందో, చేత్తో ఊరికే అట్లా అనేస్తున్నాను అంతే నేను. మీకైతే ఇది ఫుల్గా తోమేసి చూపిస్తాను నేను ఎంత బాగా అయిపోతుందో తోమేకి. లేదంటే ఎంత కష్టపడాలో ఈ రాగి సామాన్లైనా ఇత్తడి సామాన్లైనా తోమాలంటే. ఇదైతే తోమినాను చూడండి ఎంత బాగా అయిపోయిందో, చూసారు కదా. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసేయండి. ఇంకా వచ్చేసి మనము కుంకుమ అయితే ఇంట్లోనే తయారు చేసుకోనవచ్చు ఈజీగా, కెమికల్ లేకుండా. పసుపు వేసేసుకొని మిక్సీ జార్లోకి సున్నం వేసుకొనల్లా మనము ఇంట్లో చేసిన సున్నం అయితే బాగుంటుంది. సున్నం వేసుకొని ఒక అర్ధం నిమ్మ ఉప్పు వేసుకొనల్లా, నిమ్మ రసం దాంట్లోకి అయితే పిండేసుకొనల్లా. పసుపు వేసేసుకొని సున్నం వేసుకొని నిమ్మ రసం వేసేసుకొనల్లా, దాంట్లోకి కొద్దిగా రోజ్ వాటరు అన్నీ వేసేసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టేస్తాం. దీంతో మిక్సీ పట్టేసుకుంటే చూసారు కదా ఎంత బాగా అయితే కలర్ వచ్చేసిందో. ఇట్లే పెట్టేయాల, గాలాడుకోకుండా కొద్దిసేపు ఇట్లే పెట్టేస్తే మనము బాగా ఇంకా కలర్ వచ్చేస్తుంది. కెమికల్ లేకుండా ఇంట్లోనే మనము న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. బయట తెచ్చిండైతే కొంతమందికి నుదుటి పైన పెట్టుకుంటే అది అలర్జీ మాదిరి ఎంత గుళ్ళులు అట్లంతా వచ్చేస్తూ ఉంటాయి కదా, కెమికల్ వేసింటారు. దాన్ని బట్టి మనము ఇట్లా ఇంట్లోనే రెడీ చేసుకొనేస్తే బాగా కుంకుమ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా అంతే ఇట్లా ఇంట్లోనే తయారు చేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ అయితే ఉందో చూడండి. ఇంకా ఇది వచ్చేసి మిక్ కుక్కర్ అయితే ఎప్పుడు పొంగుతూ ఉంటాయి కదా, ఎందుకు పొంగుతాయి అంటే దీని లోపలైతే మనం ఇట్లా క్లీన్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. సూది దారం తీసుకొనేసి మనం చూడండి సూదిలోకి దారం ఎక్కించుకొనేసి దీని లోపల నుంచి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ ఇట్లా తీసుకొనేస్తా ఉంటే దీంట్లో ఉండేదంతా డస్ట్ అంతా వచ్చేస్తుంది. డస్ట్ అడ్డం పడితే మనకి ఇదంతా పొంగిపోయేసి అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. పొంగొచ్చేసి ఇట్లంతా హోల్స్ ఉంటాయి కదా ఈ కుక్కర్ మూతకి, ఆ హోల్స్లో అంతా ఇట్లా దారము సూది వేసి ఇట్లంతా ఈ సైడ్ ఇంకా ఆ సైడ్కి అట్లంతా తీస్తా అంటే చూడండి రవ్వులు రవ్వులు అంతా రాలుతుంది. ఏమంటే కడిగిండే దాని మీద కాదు, బాగా ఆరిపోయిండే దాంట్లో ఇట్లా చేయాలి. కడిగిండేది అయితే మెత్తుకుంటుంది అంతా, లోపల డస్ట్ ఉండేది. ఇట్లా కనుక చేస్తే మనకి అసలు పొంగు రాదు. ఏదైనా మనము కుక్కర్ పెట్టినప్పుడు పప్పుకైనా సాంబార్కైనా అట్లా పెట్టినప్పుడు. ఇంకా ఇది వచ్చేసి రబ్బర్ ఏమన్నా లూజ్ అయి ఉంటే మనము కో కోల్డ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో కొద్దిసేపు బాగా నానబెట్టేస్తే బాగా అయిపోతుంది. ఇంకా ఇవి వచ్చేసి చూడండి మెంతులు, మనకి గ్యాస్ట్రిక్ అయినా బీపీ షుగర్లు ఉండే వాళ్ళకైనా హెయిర్ ఫాల్ అవుతూ ఉండే వాళ్ళకైనా మనకి మంచి బాగా tips చేస్ tips బాగా పనిచేస్తుంది ఇది. ఇవి మిక్సీకి వేసేసుకున్నల్లా ఏం చే పని ఉండేలేదు ఇది. ఇట్లా మిక్సీకి పౌడర్ చేసి పెట్టుకునేసేయాల. ఇవి వేయించకుండా వేయించకూడదు, పచ్చివే. తర్వాత నీళ్ళు కాగపెట్టుకునేసేయాల. దాంట్లోకి కొద్దిగా ఒక కాలు చెంచా కన్నా దాంట్లో తక్కువ వేసేసుకొనేసి డైలీ పరగడుపునే మనం తాగితే ఇది బీపీ షుగర్ ఉండేవాళ్ళైనా, మన గ్యాస్ట్రిక్ ఉండేవాళ్ళైనా, హెయిర్ ఫాల్ అవుతూ ఉండేవాళ్ళైనా, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా వాళ్ళకి అందరికీ బాగా పనిచేస్తుందండి ఇది. డైలీ మనం పరగడుపునే తాగాలి. వేడి నీళ్ళు ఇట్లా కాగపెట్టుకొనేసి కొద్దిసేపు ఇట్లా పెట్టుకొనేసి వడగట్టుకొని తాగేస్తే, కండ్లు మూసుకొని తాగేస్తే మనం కొద్ది కొద్దిగా చేదు అట్లా అనిపిస్తుంది. ఏం కాదు, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇట్లా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోనాల ఇది. చూసారు కదా ఇట్లా. ఇంకా ఇవి వచ్చేసి గ్లౌజులు. నేను మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళింటే మా ఆయన అక్కడ చూసి, చలికాలం కదా చేతులు సోపు అంతా వాడుతూ ఉంటే ఏదైనా బట్టలు ఉతికేటప్పుడు సోపు ముట్టుకున్న, పాత్రలు కడిగేటప్పుడు సోపు చలికాలంలో డ్రై అయిపోతూ ఉంటాయి. ఇట్లా స్టవ్ క్లీన్ చేసేకైనా, గోడలకంతా టైల్స్ క్లీన్ చేసేకైనా చేతులంతా డ్రై అయిపోయేసి అంతా పగులుతూ ఉంటాయి. అందుకోసము ఇవి తీసుకుంటే బాగా పనిచేస్తుంది అని చెప్పేసి నాకైతే ఇవి కొనిచ్చిండారు. ఇవి వచ్చేసి జత వచ్చి నూట డెబ్బై రూపాయలు రెండు వస్తాయి, నూట డెబ్బై రూపాయలు ఇవి. చూడండి ఎంత బాగా కొద్ది చుక్కుడు నీళ్ళు కూడా పడవు. ఇట్లా పాత్రలు కూడా అంతే, రెండు గ్లౌజులు వేసేసుకొనేసి మనం తోమితే నీళ్ళు చల్లగున్నా కూడా చేతులకి మనకి కొంతమందికి సోపు లిక్విడ్ ఏమీ కాదు కదా, అది సోపు లిక్విడ్ వాడుతుంటే అంతా తెల్ల తెల్లగా అయిపోతాయి చేతులంతా, పొట్టు పొట్టు మాదిరి అయిపోతాయి, పేలుతాయి కదా. అట్లా చూడండి ఎంత ఈజీగా ఇవైతే చూడండి తేమే కాలేదు అసలు. మీరు కూడా ఎక్కడన్నా దొరికితే ఇట్లా తీసుకొని ట్రై చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మిక్సీ జార్లో వచ్చేసి చూడండి వెనకాలంతా పొంగస్ వచ్చేసి ఉంటుంది ఇదంతా. మనము పైన కడుగుతాము, లోపలంతా కడిగేసి చూడండి వెనకాలైతే ఇవి ఎండిపోయి ఉంటాయి.
నేను కడుగుతూ ఉంటాను, కొంతమంది అనుకోనొచ్చు మీరు కడుగురేమో అట్లా ఉంటాయి అని. నేను కూడా కడుగుతూ ఉంటానండి. కానీ కడుగు ఎంత కడుగునా కూడా వెనకాల అనేది ఉండే ఉంటుంది. అందుకోసము దీంట్లో కొద్దిగా బేకింగ్ సోడా వేసేసి కొద్దిగా విమ్ జెల్ వస్తుంది కదా పాత్రలతో మీద, అది వేసేసి నిమ్మరసం కొద్దిగా వెనిగర్ కొద్దిగా వేసేసి ఇవన్నీ కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి ఒక బ్రష్ తీసుకొనేసేలా మనం పక్కన పడేసి ఉంటాం కదా, బ్రష్ తీసుకొనేసేసి ఇట్లంతా బాగా నీట్గా తిక్కేస్తే చూడండి ఎంత బాగా తెల్లగా అయిపోతుంది అంతా. ఎంత గలీజ్ ఉన్నా కూడా నీట్గా అయిపోతుంది. ఇట్లా ట్రై చేసేయండి. బ్యాక్టీరియా అంతా ఉంటుంది, క్రిములు బ్యాక్టీరియా దీంట్లో చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇట్లా చేసుకుంటా ఉంటే మనకే చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వచ్చేసి మనము వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉంటాం కదా జాకెట్లు, ఈ హుక్స్లు ఉంటాయి, బట్టలంతా పాడైతే బట్టలకంతా ఇరుక్కొని వేసేసి ఒకదానికొకటి అట్లంతా వెళ్ళిపోతా ఉంటాయి తగులుకొని, లేదంటే వాషింగ్ మిషన్ తగులుకొని అట్లా పోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే ఈ హుక్స్ని ఇట్లా ఫోల్డ్ చేసేసేయాల. ఇట్లా ఫోల్డ్ చేసుకొనేస్తే చూడండి లోపలికి ఇట్లా మడతేస్తే మనము ఎన్ని బట్టలు వేసినా కూడా ఏం కాదు. లేదంటే ఇట్లా వేస్తే వేరే బట్టకు బట్టకు అంతా తగులుకొని ఇట్లా అయిపోతుంది. ఒక రబ్బర్ తీసుకొనేసి దీనికైతే బాగా ఇట్లా వేసేసేయాల. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా ఇట్లా వేసేసి ఇప్పుడు వేస్తే అస్సలు ఏం కాదు. ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసినా కానీ వీటికి వాషింగ్ మిషన్కి తగలదు, బట్టలకి కూడా తగులుకోవు. ఈ హుక్స్లు అయితే ఇట్లా ఫోల్డ్ చేసేసి వేసేయచ్చు, బాగా నీట్గా ఉంటాయి. వేరే బట్టలకి ఏం తగులుకోవు ఇవి. చూడండి ఇట్లా చేసేస్తే మనము చాలా బాగుంటుంది. అట్లా వేసేస్తే జతలో వేసింటాం కదా బట్టలన్నీ పాడైతాయి, ఎంత వచ్చేస్తాయి, దారాలు దారాలు అంతా వచ్చేస్తాయి తగులుకొని వేసేసి. ఇంకా అలోవెరా వచ్చేసి చూడండి, మీరు తింటారా ఎప్పుడైనా? నేనైతే అలోవెరా తింటాను. పొద్దున్నే లేసేదిని ఒక కొంచెం కొంచెం తీసుకొనేసి ఒక నూరు గ్రాములు అంతా అట్లా తీసుకొనేసేసి ఇట్లంతా నీట్గా పొట్టంతా తీసేయాల. పైన ఉంటుంది కదా గ్రీన్ కలరు, ఆ పొట్టు తీసేసి మనము తినాల. వేడి ఎక్కువ ఉన్నా పీసీఓడి ప్రాబ్లం ఉన్నా అందరికీ బాగా పనిచేస్తాయి ఇది. వే మైను వేడి ఎక్కువ ఉంటాయి కదా, అరకాల మంటలు అట్లంతా గ్యాస్ట్రిక్ ఏదైనా కడుపు నొప్పి అట్లంతా ఉంటాయి, వాటికైతే బాగా పనిచేస్తాయి. డేట్లు సరిగ్గా రాకోకుండా ఆడవాళ్ళకి కడుపులో గడ్డలు ఉంటాయి కదా, వాటికి ఎంత చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పింటే అట్లా చేస్తాను. పొద్దున్నే పరగెడుపునే ఇట్లా కాఫీ కూడా తాగకుండానే ఇట్లంతా నీట్గా గ్రీన్ కలర్ అస్సలు ఉండకూడదు, నీట్గా కడుక్కొనేసేసి ఇట్లా డైలీ తింటే మీరు నెల రోజులు తిని చూడండి, మీకు అన్ని ప్రాబ్లంలు బాగా అయిపోతాయి. చూసారు కదా, నేనైతే ఇది ఇట్లా తింటా ఉన్నాను, మీరు కూడా అంతే ఇట్లా డైలీ ఇట్లా తిని చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది వచ్చేసి డబల్ టిక్కర్ టేప్ ఉంటుంది కదా, ఈ టేప్ తీసుకొనేసి కొద్దిగా ఇట్లా అంతా కట్ చేసుకోనల్లా. చూడండి కొద్దిగా ఇట్లా కట్ చేసుకొనేస్తే ఇది ఏంటికి అనేది నేను చెప్తాను చూడండి, మంచి tips ఇది. అంత కట్ చేసుకొనల్లా ఒక కర్ర తీసుకొనల్లా మనము.
ఒక కర్ర తీసుకొనేసి దానికి ఇట్లా చుట్టుకొనేసేయాల. కొనాల ఉంటుంది కదా కర్ర, ఆ కర్ర కొనాల ఇట్లా చుట్టుకొనేస్తే మనకి చూడండి పైన డబల్ టిక్కర్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ కూడా తీసేసేయాల. తీసేసి ఇట్లా చుట్టుకొనల్లా. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా చుట్టుకొనేస్తే మనకి మంచి useful tips ఇది. మనము షోకేస్లో అయినా మంచాల కింద అయినా దివానా కింద అయినా పైన అంతా మెత్తుకొని ఉంటుంది, కిందన మాత్రమే నూకుతాము. పైన అంతా ఆ డిజైన్లు పైన ఉంటాయి కదా, ఆ గూడ్లు కట్టుకునేసి ఉంటుంది అంతా. ఆ గూడ్లు అయితే నీట్గా పోవాలంటే ఇట్లా చేయండి. చూడండి కట్టికి డబల్ టిక్కర్ టేప్ చుట్టుకొనేసేసి షోకేస్ ఉంది కదా పైన అంతా గూడ్లు కట్టుకొనేసి ఉంటుంది. మనకి పరకలో ఊడ్చినా కానీ రాదు. ఇట్లా అంతా ఈ టిప్ టిక్కర్ ఉంటుంది కదా, ఇది చుట్టుకొనేసి ఇట్లా అనేస్తే చూడండి ఎంత ఉన్నా కూడా అంతా వచ్చేస్తుంది దానికి చుట్టుకొనేసి. మంచి useful tips ఇది. చూసారు కదా ఎంత అయితే వచ్చేసిందో గూడ్లు ఇట్లా చుట్టుకొనేసి. ఇది షోకేస్ కింద, ఈవిడైతే మంచం కింద అనేస్తాను చూడండి. మంచం కింద కూడా అంతే ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే నా నా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. వీడియోలు చూసి ఊరికే కావద్దండి, లైక్ కొట్టేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా మంచం కింద అయితే ఎంత ఉందో చూడండి. ఇట్లా పైన అయితే డిజైన్లో అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా చేసేయండి. ఇంకా మిరపకాయలు వచ్చేసి మనము కట్ చేస్తూ ఉంటాం కదా, చేతులు మంట వచ్చేస్తూ ఉంటాయి. పిల్లలకి ఇట్లా మొహం కడుగున అట్లా అంతా మంట వస్తూ ఉంటాయి. అట్లా కాకోకుండా మనకి ఏళ్ళు కూడా మంట అవుతూ ఉంటుంది కారం తగిలితే. అట్లా కాకోకుండా చూడండి ఏళ్ళు మంటుతూ ఉంటాయి. అట్లా కాకుండా మనం తీసుకొనేసి తొటాలు ఇడిపికోకుండా తొటాలు పట్టుకొనల్లా కత్తెర తీసుకొనేసి మనము కిచెన్లో పెట్టుకుంటాం కదా పాల ప్యాకెట్లు ఏదైనా ప్యాకెట్లు కట్ చేసుకొని ఆ కత్తెర తీసుకొనేసేసి ఇట్లా కట్ చేసేయాల. రెండు మూడు కూడా పెట్టుకొనేసి మనము ఒకేసారి ఆ మిరపకాయలు అనేది కట్ చేయొచ్చు. చూడండి చిన్నగా అయినా మనకి సైజు బట్టి కట్ చేసుకోనొచ్చు. చిన్నగా అయినా లాంగ్గా అయినా ఇట్లా కత్తెరతో కట్ చేసుకుంటే ఈజీగా అయితే తొందర తొందరగా కూడా అయితే చేతులు అస్సలు మంటాయి. చూడండి తొట్టాల దగ్గర ఇట్లా పట్టుకొనేసి మనము ఇట్లా రెండే కట్ చేస్తాను నేను. ఇట్లయితే వచ్చేస్తాయి, నీట్గా వచ్చేస్తాయి. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలు అయితే నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు అనేది కొట్టేది మర్చిపోద్దండి. లైక్ కొడితే ఇంకా వేరే వాళ్ళకి కూడా ఈ వీడియోలు పనికొస్తాయి.